యెహెజ్కేలు వల్ల కాలేదు, యెషయా వల్ల కాలేదు, ఏబు వల్ల కాలేదు, నీ వల్ల నా వల్ల కాదు. వాళ్ళకు తోడై ఉన్న దేవుడే నీకు నాకు తోడై ఉండి వాళ్ళని బలపరిచిన దేవుడే నిన్ను నన్ను బలపరిస్తే తప్ప మన వల్ల కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ శక్తిని దేవుడు మన మీదకి పంపుతానని వాగ్దానం చేశాడు. ఒట్టు, నేను పంపుతాను, నువ్వు అడుగు అన్నాడు. ఏమన్నాడు మీరు చెప్పండి? నేను ఎట్ట చెప్పా? చేయి జాపి చూపించి చెప్పా, ఒట్టు ఒట్టు, నన్ను అడుగు, నాకు మొర్రపెట్టు, నేను తప్పకుండా పంపుతానని దేవుడు ప్రామిస్ చేశాడంటే ఒట్టు పెట్టాడు. దాన్ని తీసుకొని నువ్వు దేవుని ముందు కూర్చో. నీకు సమాధానం వచ్చిందాకా పట్టొదలొద్దు. సైతాన్ తెచ్చే నిరాశలోకి వెళ్ళొద్దు. ఆ నువ్వు ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నావు, జయం వచ్చిందా? అలాగని ప్రార్థన మానుకుంటే వచ్చిద్దా? ఇంకా అంతే పాపం పెరిగిద్ది. లాజిక్ అర్థం చేసుకో. నిరాశపడి ప్రార్థన మానుకుంటే జయం వచ్చిద్దా? No no. నువ్వు దేవుని పాదాలకు వెళుతూ ఉంటే ఆయన తన శక్తిని నీ మీదకి పంపుతాడు, కార్యం జరిగిద్ది. అది విశ్వాసంతో చేయాలి. ఆ బలం నీకు వచ్చిందాకా వదలకూడదు. దేవుడు కూడా మౌనం వహిస్తాడు. అసలు ఎంత మాత్రం నీకు ఆ పరిశుద్ధత విషయంలో తీవ్రత ఉందో ఆయన కూడా కనిపెడతాడు. నువ్వు పరిశుద్ధత కొరకు ఏడుస్తావు చూడు, అంగలారుస్తావు చూడు, పాపాన్ని అసహించుకుంటావు చూడు, మూలుగుతావు చూడు, దాన్ని బాగా గుర్తిస్తాడు. గుర్తించి తప్పకుండా నీకు ఆ బలాన్ని దేవుడు పంపుతాడు. నీలో పరిశుద్ధత కొరకు ఎంత తీవ్రత ఉందో దేవుడు చూడాల చూడాలనుకుంటాడు, చూడగోరతాడు. ఒక భక్తుడు ఇలా పాడాడు, మీకు తెలుసు. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, చక్కని ప్రభు నీ మోము చూడా,
చక్కని ప్రభు నీ మోము చూడ,
నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా. ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి
రావా.
హల్లెలూయా. ఏం కోరికయా? పరిశుద్ధత లేకుండా నీ దగ్గరకు రాం. నీ దగ్గరికి వచ్చే కదా నిన్ను చూడటానికి. పేతురు పత్రికలో చెప్పనే చెప్పావు, పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువుని చూడడు అని. మేము పరిశుద్ధత సాధన చేస్తుంటే ఈ పనికి మాలిన శరీరం ఏమో పాపానికి లాగుతుంది. ఇది పాపానికి లాగుతుందని దాని వెంటబడి పోతేనేమో నిన్ను కలుసుకోలేము, నిన్ను చేరలేము, నిన్ను చూడలేము. ఇప్పుడు నిన్ను కలుసుకోవాలి, నిన్ను చేరాలి, నిన్ను చూడాలనేమో మనసు ఆశ. నీ దగ్గరికి చేరకుండానేమో ఈ అపవిత్రత తరుముతా ఉంది. ఇది నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అయింది ప్రభు, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని తెలివిగా పని చేశాడు. ఏమన్నాడు తెలుసా? నేను ఎక్కలేను కానీ నువ్వే ఎక్కించన్నాడు. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. మీకు ఒక సంతోషకరమైన విషయం చెప్పనా? ఇప్పటికే మీలో కొంతమంది అలా ప్రార్థించి దేవుని బలాన్ని పొంది జయించున్నారు. మీలో కొంతమంది ఇప్పటికే అధిగమించున్నారు దాన్ని, ఇప్పటికే దాని మీద విజయం పొందున్నారు. ఆ దేహం యొక్క అపవిత్రత మీద జయం పొందున్నారు, సాధించుకొని ఉన్నారు ఇప్పటికే కొంతమంది మీలో. ఇంకా కొంతమంది కింద పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, చీనా బతుకుపాడుగా, తూనా బతుకుపాడుగా, నా ఆలోచనలు జావా, ఈ దరిద్రపు ఆలోచనలు ఎన్నడూ పోతాయి, చీ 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 తూ అనుకుంటా బతుకుతున్నారు కొంతమంది. నేను అందుకే చెబుతున్నా, ఏం టెన్షన్ పడొద్దు, దేవుని పాదాలు పట్టుకో. ఇక్కడ ఉన్న వాళ్ళలో అనేకులకు గెలిపించిన దేవుడు నిన్ను కూడా గెలిపిస్తాడు. ఆమేన్, ఆమేన్. అపజయముల మధ్య వెనుకంజ వేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. ఆ అపజయముల మధ్య వెనుకంజ వేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. దేవుడిచు సర్వాంగ కవచమును ధరించుకొని ధూపార్తి చేబూని స్తుతియాగము చేయుచు జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో, జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. దేవునికి మహిమ. చెప్పండి గట్టిగా. అపజయాలు ఎదురైనప్పుడు భయపడొద్దు, దేవుని పాదాలు వదలొద్దు. ఎన్ని రోజుల కన్నా ఆయన బలం ఇచ్చేది? ఇచ్చిన దాకా నువ్వు చేయవా? ఏంది నేను టైం పెడతావు దేవుడికి? ఏమన్నా ఆయనకి వడ్డీకి ఇచ్చావేంది టైం పెట్టడానికి, గడువు పెట్టడానికి? ఆయన స్పందించిన దాకా నువ్వు మొర్రపెట్టు. పరిశుద్ధత కావాలి నాకు, పరిశుద్ధత కావాలి, నేను పరిశుద్ధురాలుగా ఉండాలి, నేను పరిశుద్ధుడిగా ఉండాలి, నాకు పరిశుద్ధత కావాలి, పరిశుద్ధత కావాలి. పరిశుద్ధుడా, నువ్వు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుతున్న నా పరిశుద్ధుడా, నీ బిడ్డనైనా నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలి. నాకు పరిశుద్ధత కావాలి నానా, నాకు పరిశుద్ధత కావాలి నానా. పాపంలో పొర్లాటానికి నేను పందిని కాదు నానా, నీ గొర్రె పిల్లని నానా, నేను నీ బిడ్డని నానా. నా వల్ల కావట్లేదు నానా, నా వల్ల కావట్లేదు నానా, నెమ్మదిగా ఉండలేకపోతున్నాను నానా, భరించలేకపోతున్నాను నానా, పాపాన్ని నా వల్ల కావట్లేదు నానా, పోరాడుతున్నాను నానా, నాకు జయమీ నానా, నాకు పరిశుద్ధత కావాలి నానా, నాకు పరిశుద్ధత కావాలి నానా, పాపం మీద నాకు జయం కావాలి నానా. నానా నేను నీ బిడ్డను నానా, నువ్వు రక్తం ఇచ్చి కొన్న బిడ్డని, సిలువలో నువ్వు కన్న బిడ్డని నానా. నానా నాకు పరిశుద్ధత కావాలి నానా. ఏడు నువ్వు ఏడవాలి దేవుని ముందు. పరిశుద్ధత కొరకు నీ గుండె, నా గుండె, మన గుండె కొట్టుకోవాలి. అది చూడాలి ఆయన, అది చూడాలి. అప్పుడు నీకు నాకు పరిశుద్ధతను కలిగించే పరిశుద్ధమైన ఆత్మను పంపుతాడు. ఆ పరిశుద్ధమైన ఆత్మను నీ మీదకి నా మీదకి ఆయన పంపినప్పుడు అప్పుడు జయ జీవితం కలుగుతుంది. అప్పటిదాకా మాట వినని నీ దేహం అప్పుడు కంట్రోల్ అవుతుంది. మద గజాన్ని పోలిన దేహం, విచ్చలవిడిగా ఎగిసిపడే దేహం అప్పుడు కట్టడి చేయబడుతుంది, అప్పుడు కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే బలము నీది కాదు, బలము తనది. ఎంతమందికి అర్థమైంది? ఆ బలము నీ మీదికి నా మీదికి వచ్చిన దాకా మన మొర్ర ఆపొచ్చా? నిరాశ పడొచ్చా?
పడకూడదు. ఏ బలహీనత మీదైనా, ఒక కాముకత్వము, జారత్వము, అపవిత్రత, కామాతురత మాత్రమే కాదు, నువ్వు ఏ వ్యసనమైనా, నువ్వు త్రాగుడు కావచ్చు, లేకపోతే ఇంకా నీకు ఏదన్నా పేకాట సంబంధమైన వ్యసనం కావచ్చు, నీకు ఇతరత్ర ఏ వ్యసనమైనా, ఏ బలహీనత అయినా, నేను చెప్తున్నా, నీ కాడికి బలహీనలు ఈరోజు వాటిని ఇస్త్రీ అవతల కొట్టి అదిగో మొనగాళ్ళలా కూర్చున్నారు దేవుని సన్నిధిలో. నీ కాడికి బలహీనలు, నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈరోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే, పరిచర్య చేసేవాళ్ళు కొంతమంది అయితే, అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. తమ్ముడా, నువ్వెందుకు గెలవవు తమ్ముడా? నువ్వు గెలుస్తావు తమ్ముడా, నువ్వు గెలుస్తావు, నువ్వు జయం వచ్చింది. నువ్వెందుకు గెలవవు చెల్లెమ్మా? నువ్వు గెలుస్తావురా తల్లి. నేను వంద సార్లు చెప్తా, నువ్వు గెలుస్తావు, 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 జయం నీదే. ఎందుకంటే నువ్వు నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావు, నా తండ్రి కాళ్ళు పట్టుకుంటున్నావు. నువ్వు ఏమని అడుగుతున్నావు? నాకు పరిశుద్ధత కావాలని అడుగుతున్నావు. ఆస్తి అంతస్తు కంటే కూడా నేను నీ బిడ్డని, నీలాగుండాలి, పరిశుద్ధత కావాలి, పరిశుద్ధతే నాకు ఆస్తి, పరిశుద్ధతే నా స్వాస్థ్యం, పరిశుద్ధత పరిశుద్ధతను ఆశిస్తున్నా. ఇంకా ఆయన కంటే సంతోషించేది ఎవరు? నువ్వు అది కోరితే తప్పకుండా నీకు ఆ గెలిపిస్తాడు. ఆమేన్. ఇది నువ్వు ఎప్పుడు అడుగుతావో చెప్తా, అది నా అంశం. ఇప్పుడు దాకా చెప్పింది కాదు అంశం. ఇది ఒక ప్రాణి, ఒక వ్యక్తి, ఒక వ్యక్తి హృదయం ఎప్పుడు కోరిద్దంటే మనకివ్వబడిన విలువను మనం గుర్తించినప్పుడు అది కోరతాం. మళ్ళీ ఒకసారి చెబుతా, మనకి ఇవ్వబడిన విలువని, ఎవరు మనకిచ్చిన విలువ? దేవుడు మనకిచ్చిన విలువ నిజంగా మనం గుర్తిస్తే అప్పుడు అడుగుతాం ఇలా తపన తపనగా, ఏంటా విలువ? ఎంత అమౌంట్ కట్టాడు? నోట్లు కట్టాడా? వెండి బంగారాలు కట్టాడా? నో, నీకోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు. నీకు నాకు ఎంత విలువిచ్చాడంటే, నువ్వు యేసు నా ప్రభు అని చెప్పుకోవటానికి, బైబిల్ పట్టుకొని తిరగటానికి సిగ్గుపడుతున్నావేమో. కొంతమంది దాచిపెట్టుకొని వస్తారులేండి, కొంతమంది సంచుల్లో బుట్టల్లో పెట్టుకొని పైన వేరే కప్పుకొని యాడికి పోతున్నావు అంటే ఎవడికి అర్థం కాకుండా ముసుకేసి వస్తారు కొంతమంది. భయం, నలుగురికి తెలిస్తే నవ్వుతారేమో అని.
ఏమ్మా, కొంతమందికి భయం, కొంతమంది ఏమో తెలిస్తే నన్ను ఆపుతారేమో అన్న భయంతో రహస్యంగా వస్తారు. సరే తల్లి, నిన్నేం ఎగతాళి చేయనులే, నీ బాధలు నీకుంటాయి నాయనా, నీ కష్టాలు నీకుంటాయి, నువ్వు ఎందుకు ముసుగేసుకొని వస్తున్నావో అది దేవుడికి నీకే తెలియాలి, అందులో న్యాయం ఎంతో అన్యాయం ఎంతో. కానీ ఒకటి మాత్రం నిజం, యేసు ప్రభు నా దేవుడు నా రక్షకుడు అని చెప్పుకోవటానికి నువ్వు సిగ్గుపడుతున్నావో సిగ్గుపడట్లేదో నాకైతే తెలియదు, కానీ ఆయనైతే కోటాను కోట్ల దూతలతో చెప్పాడు నిన్ను చూపించి, అదిగో నా కుమారుడు, అదిగో నా కుమార్తె అని. ఏమని చెప్పాడు? కోటాను కోట్ల దూతలతో ఏమని చెప్పాడు? అదిగో నా కుమారుడు, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది విశ్వాసాన్ని బట్టి నా కుమారుడు అయ్యాడు, నా కుమార్తె అయింది, అదిగో వారు నా పిల్లలు అని ఆయన చెప్పాడు. ఆయన రేంజ్ ఎక్కడ, నీ రేంజ్ ఎక్కడ? దూతల రేంజ్ ఎక్కడ, మనుషుల రేంజ్ ఎక్కడ? ఘనులైన దూతల ముందు ఒప్పుకున్నాడు మనం ఆయన సంతానమని. ఎంత విలువిచ్చాడో చూడండి మనకి. ఎక్కడ చెప్పాడు? పరిశుద్ధి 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 అని వినబడు పురమదిగో పద పద రే ప్రియులారా. పరిశుద్ధి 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 అని వినబడు పురమదిగో పద పద రే ప్రియులారా. పరిశుద్ధ పురములో చెప్పాడు పాపులైన మనల్ని చూపించి, పరిశుద్ధ పురములో చెప్పాడు పాపులైన మనల్ని చూపించి, విశ్వాసముతో ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన రక్తముతో మనల్ని కడిగి, అడుగడుగడుగడు నా కుమారుడు, అదిగదిగదిగో నా కూతురు అని చెప్పాడు ఆయన. కొట్టు కొట్టు, నేను చెప్పింది నిజం. అప్పుడు ఇది నీకు స్పష్టంగా అర్థమై, అరే రే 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 నేను దేవుని కొడుకుని, నేను దేవుని కూతుర్ని, అరే రే నా ప్రభు ప్రాణం ఇచ్చి నన్ను కొన్నాడు, నా ప్రభు ప్రాణం ఇచ్చి నన్ను కన్నాడు, అరే రే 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 అంతమందిలో నన్ను ప్రత్యేకపరిచాడు, నా ఇంట్లో నన్ను ప్రత్యేకపరిచాడు, సమాజంలో ప్రత్యేకపరిచాడు, అరే రే రే అంతమంది మీద పోయిన అభిషేకం నా మీద పోశాడు, నా మీద పోశాడు, నన్ను ఎన్నుకున్నాడు, నన్ను కోరుకున్నాడు, నన్ను ఏర్పరచుకున్నాడు అన్న సంగతి అర్థమైతే అప్పుడు మొర్ర పెడతావు. ఏమని? పరిశుద్ధుడవైన నా తండ్రి, నీవు పరిశుద్ధుడనై పరిశుద్ధుడవై ఉన్నలాగున నేను కూడా పరిశుద్ధుడనై ఉండునట్లు నన్ను అనుగ్రహించు.
ఎందుకు కోరుతున్నావు నా కుమారుడా, ఎందుకు కోరుతున్నావు నా కుమారి అంటే, నేను నీ బిడ్డను కదయ్యా, నేను నీ కొడుకును కదయ్యా, నీ కూతుర్ని కదయ్యా, నేను పాపం చేస్తే అట్లయ్యా, దాన్ని అధిగమించాలి కదయ్యా. నేను నా తండ్రివి నీవు పరిశుద్ధుడు అయి ఉన్నట్లు నేను పరిశుద్ధుడిని పరిశుద్ధురాలనే ఉండాలి కదయ్యా. నేను నీ బిడ్డను కదయ్యా, నేను నీ బిడ్డను కదయ్యా అనేది అర్థమైతే అప్పుడు మొరపెడతావు నువ్వు హార్ట్ఫుల్గా. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఏమర్థమైంది? ఎప్పుడు మనం మొరపెడతాం పరిశుద్ధత కావాలని? దేవుడు మనకిచ్చిన విలువేందో మనకు అర్థమైతే అప్పుడు మనం ఆస్తులు అంతస్తులు ఘోరం, వస్తువాహనాలు ఘోరం, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన సంతోషించే పరిశుద్ధతను కోరుకుంటాం. అర్థమైందా? గొర్రె పిల్లని చూడండి మీరు, బురదలో బొర్లాడిద్దా గొర్రె పిల్ల? ఎప్పుడన్నా చూసారా మీరు? చూస్తే నాకు చెప్పండి, బురదలో గొర్రె పొర్లాడటం చూసారా? మరి పంది ఇంకా బయట ఏం పొర్లాడద్దు, బురద కనపడితే పండగే. అవునా? నువ్వు మైసూరు శాండిల్ సోప్ తీసుకొచ్చి రుద్దిపోయి కాక బురద కనపడిందంటే దానికి ఆకర్ష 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 అని లాగుతుంటుంది. గొర్రె పిల్ల అట్లా కాదు. ఎందుకంటే జాతి మార్పు, మనం దైవ జాతికి చెందిన వాళ్ళమన్న విషయం, ఆ విలువ మనకు అర్థమైతే దైవ లక్షణాల కోసమే పరితపిస్తాం. దేవుడిలాగా హుందాగా వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తాం. దేవునిలాగా దయ చూపడానికి, దేవునిలాగా క్షమించడానికి, దేవునిలాగా సహాయం చేయటానికి, దేవునిలాగా నీతి నియమాలలో బతకడానికి ఆ హుందాతనాన్ని అర్థమైతే మెయింటైన్ చేస్తాం. అర్థం కాకపోతే పంది బతికే, అర్థం కాకపోతే ఆ పంది బతికే, ఆ దరిద్ర బతికే. ఆ దరిద్ర బతుకు బతుకుతున్నామంటే మనకు అర్థమై సావలేదని అర్థం. ఏం అర్థం కాలేదని? మనం ఆయన సంతతని అర్థం కాలేదని, ఆయన కొడుకు ఆయన కూతుర్ని అని నీకు అర్థమైతే ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నా రేంజ్ని మెయింటైన్ చేస్తావు. అది అన్ని విషయాల్లో వచ్చి వర్తిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పాస్టర్ గారు కొడుకై పుట్టినందుకు, పాస్టర్ గారు కూతురై పుట్టినందుకు ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. భక్తురాలు కొడుకైనందుకు, భక్తురాలి కొడు కూతురైనందుకు, భక్తుడి కొడుకైనందుకు, భక్తుడి కూతురైనందుకు ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. కొన్ని హుందాగా వ్యవహరిస్తారు, చీప్గా వ్యవహరించరు. ఎందుకంటే నా తల్లి భక్తురాలు, నా తండ్రి భక్తుడు, నేను భక్తులకు పుట్టిన దాన్ని, భక్తులకు పుట్టిన వాడిని భక్తిగానే ఉండాలి. భక్తిహీనంగా నీచంగా నేనెట్ట బతికేది పందిలాగా చండాలంగా? ఛే!
విలువలు ఎరిగిన వాళ్ళు బతుకుతారండి, ఆ బతుకును అపేక్షిస్తారు. విలువలు ఎరగని వాళ్ళు దేవుడు అదే మొత్తుకుంటాడు. మనం బరి తెగించి బురదకు పరిగెత్తుతుంటే బురదకే రే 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 నువ్వు నా కొడుకువిరా, కనీసం కొంత కాబట్టి కొంతైనా నా కొడుకులాగా బతుకురా, పిచ్చి నా కుమారుడు అంటుంటాడు దేవుడు. ఏమంటుంటాడు? పిచ్చిన కుమారుడు అని. నేను పూర్తిట్లేదండి, దేవునికి స్తోత్రం. పిచ్చి నా కుమారి, నేను కాస్తైనా నా మాట వినమ్మా అని దేవుడు మొత్తుకుంటుంటాడు. మీరేది నవ్వుతున్నారు ఏది బూత్ తిట్టినట్టు? నేనేం తిట్లా, కుమారుడు అన్నా కుమార్తె అన్నా, నా కూతురులాగా కాస్తైనా బతుకమ్మా. అమ్మా అమ్మా అమ్మా, మున్సిపాలిటీ కాలువ కూడా జాలట్లేదమ్మా నీ నోరు దెబ్బకే. అమ్మా ఆదివారం రాగానే పెద్ద బైబిల్ తీసుకొని తెల్ల ముసుకేసి భలే పరిగెత్తుతున్నావే తల్లే, నువ్వు మామూలుగా పరిగెత్తట్లేదు. ఇక ఆరు రోజులు బజార్లో మురికి కాలువలు కూడా జాలట్లేదమ్మా నీ నోటి దెబ్బకి. కాస్త నోరుగా అదుపు చేసుకోమ్మా, నువ్వు నా కూతురు అమ్మా. ఎవరు కూతురువే? ఎవరి కూతురువే? కాస్త కంట్రోల్ అవురా నాయన. నువ్వు నా పేరు చెబుతున్నావు, నా బిడ్డను అంటున్నావు, బాప్తీసం పొందావు, మారు మనసు అన్నావు, ఆ బతికేంద్రా నాయన నీ బతుకు? నువ్వు నా కుమారుడివిరా, కాస్త ఆ కుమారుడికి తగ్గట్టు బతుకురా అని అంటుంటాడు ఆయన. కాస్తైనా సరే నేను ఏ జాతికి చెందినోడు అన్న స్పర్శ అర్థమైతే బ్రతుకులో మార్పు ఉంటది. అర్థం కాకపోతే, ఆ విలువ తెలియకపోతే వాడు ఎట్ట బతుకుతాడో వాడికే తెలియదు. ఇంతకీ నేను దేవుని సంతతి అన్న విలువ మీలో ఎంతమందికి అర్థమైందాయా?